పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై 17వ తారీఖు బుధవారం ఈనాటి దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యెషయా గ్రంథం 10వ అధ్యాయం 5వ వచనం నుండి 7వ వచనం వరకు మరియు 15, 16 వచనములు, కీర్తన 94 5వ వచనం నుండి 10వ వచనం వరకు మరియు 14, 15 వచనములు, మత్తయి సువార్త 11వ అధ్యాయము 25వ వచనం నుండి 27వ వచనం వరకు సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఆ సమయమున యేసు ఇట్లా నేను, పరలోకమునకు భూలోకమునకు అధిపతివైన తండ్రి, విజ్ఞులకు వివేకవంతులకు వీటిని మరుగుపరచి పసిబిడ్డలకు బయలుపరిచితివి కనుక నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి, ఇది నీ అభిష్టము. నా తండ్రి నాకు సమస్తమును అప్పగించి ఉన్నాడు. తండ్రి తప్ప మరెవ్వరును కుమారుని ఎరుగరు, కుమారుడు తప్ప మరెవ్వరును తండ్రిని ఎరుగరు. మరియు కుమారుడు ఎవరికి ఎరింగింప ఉద్దేశించునో వారు మాత్రమే తండ్రిని ఎరుగుదురు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం, నా తండ్రి నాకు సమస్తమును అప్పగించి ఉన్నాడు. ఈనాటి మొదటి పఠనం యెషయా గ్రంథం 10వ అధ్యాయం 15వ వచనంలో మానవ నిర్మితములైన దైనందిన జీవిత పరికరాలతో మనిషిని దేవుడు పోలుస్తూ ఉన్నాడు. గొడ్డలి, రంపం, దుడ్డుకర్ర అనేవి వస్తువులు, కానీ వానిని తయారు చేసిన వానికంటే గొప్పవి కావు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఇందులోని మనం చేయవలసిన, ధ్యానించవలసిన విషయం ఏమనగా, మానవుడు ఎంత కఠినుడు, దుర్మార్గుడు, బుద్ధిహీనుడు, ధనవంతుడు, పేదవాడు అయినప్పటికీ బలవంతుడైన దేవునితో నడిపింపబడతాడు. Praise the lord. మనిషి దేవుని ఎదుట నిమిత్త మాత్రుడే అని రుజువు చేస్తుంది. సువార్త పఠనంలో ఇదే విషయాన్ని యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. నా తండ్రి నాకు సమస్తమును అప్పగించి ఉన్నాడు అని స్తుతి గీతాన్ని పాడటం మనం చూస్తూ ఉన్నాం. ఆయన మహిమను కొనియాడటం చూడగలం. తండ్రి తనను ఈ లోకానికి పంపించి ఉన్నాడని ఎప్పుడు మనస్సులో ఉంచుకున్నారు.
తాను ఒక కార్యసిద్ధి కోసం ఈ లోకానికి వచ్చానని ఎప్పుడు తన హృదయలో ధ్యానించుకున్నాడు. అందుకే ప్రతి గడియను తండ్రికే సమర్పించుకున్నారు. తన మహిమను ఎల్లప్పుడూ కీర్తిస్తూ ఉన్నారు. తండ్రి సంకల్పమును ఎప్పుడూ స్మరిస్తూ ఉన్నారు. దానికి గొప్ప ఉదాహరణ నేటి సువార్త. తండ్రిని యేసు కొనియాడు ఈ పలుకులను ఆలకిద్దాం. పరలోకమునకు భూలోకమునకు అధిపతివైన తండ్రి, విఘ్నులకు వివేకవంతులకు వీటిని మరుగుపరచి పసిబిడ్డలకు బయలుపరచితివి కనుక నిన్ను స్తుతించుచున్నాను అని ఈ వాక్యం మనం క్షుణ్ణంగా ధ్యానించినట్లయితే, విఘ్నులు వివేకవంతులు ఎవరు అనగా దేవుడు లేడు, ఉంటే చూపించు అనే వర్గానికి చెందినవారు. వారి వివేకం, విజ్ఞానం దేవుని గొప్పతనాన్ని, ఐశ్వర్యాన్ని, కరుణను, దయను పొందలేనటువంటి వారు. వీరి జీవితాలు చివరి వరకు దేవుని యొక్క కృపకు, కటాక్షానికి దూరంగా ఉంటాయి. పరలోకం నాకు భూలోకమునకు దేవుడు అధిపతి అన్న విషయాన్ని, నిజ సత్యాన్ని వారు అంగీకరించలేదు. దేవుడు దయచేసిన జ్ఞానంతో పలుమార్లు దేవుని కార్యాలను కించపరచుటలో వెనుకంజ వేయరు. మన జీవితంలో దేవుని అధికారానికి తలవంచి దేవుని దీవెనలు పొందుదాం. పరలోక భూలోకాలు ప్రభు సొత్తు. మానవుడు ఒక సామాన్యుడు, దేవుని సృష్టిలో ఒక భాగం అని గుర్తించుదాం. మనం కూడా ప్రభువులో ఐక్యమై ఉందాం. దేవుడు మనలను దీవించుగాక. తగ్గింపు మనసును దయచేయమని అనుదినం ప్రభువుని కోరుకుందాం. మరి ప్రభు చేతిలో మనం అందరం ఉన్నాము అని ప్రభు ఎదుట మనం తీర్పు కోసం నిలబడాలి అన్న విషయాన్ని గమనించుదాం. మనలో ఉన్నటువంటి అహంకారాన్ని, ద్వేషాన్ని, అసూయను, పరులకు కష్టాలను తీసుకురావటం అనేటువంటి విషయాలను దూరంగా పెట్టమని ప్రభుని ఈరోజు ప్రత్యేకంగా బ్రతిమాలి వేడుకుందాం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని అంకితమైన జీవితంగా తీర్చిదిద్దురుగాక. ఆయనకి ఇష్టమైన జీవితంగా, విశ్వాస జీవితంగా తీర్చిదిద్దురుగాక. అదేవిధంగా మన యొక్క స్తుతి ఆరాధనల ద్వారా దేవుడు పరలోకాధిపతి అయినప్పటికీ మన స్తుతులను స్వీకరించి మనల్ని ఎల్లప్పుడూ దీవించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.